Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో వచ్చేసరికి మూడు జట్లకు మాత్రమే అయితే ప్లే ఆఫ్ ప్రమాదంలో అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆ మూడు జట్లు ఏంటి, ఎందుకని ప్లే ఆఫ్ ప్రమాదంలో ఈ మూడు జట్లు ఉన్నాయి అనే వాటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025 season start అయ్యి ఆల్మోస్ట్ 2 వీక్స్ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ 2 వీక్స్ వచ్చేసరికి ఓవరా ఓవర్ మ్యాచ్లు అయితే చూడడం జరిగింది. ఫైనల్ బంతి వరకు అయితే ఉత్కంఠగా జరిగిన మ్యాచ్లు కూడా ఉండడం జరిగింది. వారు వన్ సైడ్ అయిన మ్యాచ్లు కూడా ఉండడం జరిగినాయి. ఓవరాల్గా చూసుకుంటే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే ఈ సీజన్ అయితే పోతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు చూసుకుంటే మాత్రమైతే ఢిల్లీ క్యాపిటల్ ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా పాయింట్ టేబుల్లో టాప్ పొజిషన్లో ఉండి దూసుకొని పోతుంది. ఆ తర్వాత గుజరాత్ టైటన్స్ కూడా మంచి ప్రదర్శన అయితే చేస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రెండు జట్లే కాక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కానీ పంజాబ్ కింగ్స్ కానీ మంచి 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 ప్రదర్శన అయితే చేయడం జరుగుతుంది. కాకపోతే ఈ సీజన్లో వచ్చేసరికి బలమైన జట్లు అనుకున్న జట్లు మాత్రమే అయితే తీవ్రాతి తీవ్ర నిరాశ అయితే పరుస్తున్నాయని చెప్పుకోవచ్చు. బలహీనమైన జట్లు అనుకున్న జట్లు మాత్రమే అయితే మంచి ప్రదర్శన అయితే చేయడం జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ సీజన్లో వచ్చేసరికి మూడు టీంలు మాత్రమైతే ప్లే ఆఫ్ ప్రమాదంలో అయితే పొంచి ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు జరిగిన మ్యాచ్లో వీళ్ళు మూడు టీంలు అయితే ఘోరాతి ఘోరంగా అయితే వరుస ఓటములు అయితే చవిచూస్తడం జరిగింది. ఇదే విధంగా రాణిస్తే మాత్రమైతే ప్లే ఆఫ్ నుంచి ప్లే ఆఫ్ చేరకుండానే మూడు జట్లు మాత్రమైతే గ్రూప్ దశ నుంచే ఇంటికి మొగం పట్టే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా మూడు జట్లు చూసుకుంటే Mumbai Indians, Sunrisers Hyderabad, Chennai Super King ఈ మూడు జట్లు ఐపీఎల్లో బలమైన జట్లు. అలాంటి జట్లు మాత్రమైతే ఘోరాతి ఘోర ప్రదర్శన అయితే కనబరుస్తున్నాయని చెప్పుకోవచ్చు. అనుకున్నంత స్థాయిలో మూడు జట్లు అయితే రాణించలేకపోతున్నాయి. అయితే ఒక్కొక్క జట్టు గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకునే సన్ రైజర్స్ హైదరాబాద్ విషయానికి వచ్చినట్లయితే సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ సీజన్లో అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతుంది. మొదటి మ్యాచ్లోనే అద్భుతమైన ప్రదర్శన అయితే కనబరచడం జరిగింది. 286 పరుగుల హై స్కోర్ మ్యాచింగ్ అయితే చేయడం జరిగింది. ఆ మ్యాచ్లో బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ సన్ రైజర్స్ హైదరాబాద్ నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో రాణించడం జరిగింది. ఆ మ్యాచ్ ముగిసిన వెంటనే వరుస గంట వరుసగా మూడు మ్యాచ్లో ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ సన్ రైజర్స్ హైదరాబాద్ అనుకున్నంత స్థాయిలో రాణించలేక ప్రత్యర్థి జట్ల ముందు అయితే తలంచు వలసి అయితే వస్తుంది. ఏమేమి బ్యాటర్లు ఉన్నా ఏమేమి బౌలర్స్ ఉన్నా కానీ ఓటమి అయితే తప్పడం లేదు. ముఖ్యంగా సన్ రైజర్స్ హైదరాబాద్ ఓడిపోవడానికి బ్యాటింగ్ బౌలింగ్లో అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు ప్లేయర్స్ మాత్రం అయితే. ప్రజెంట్ సన్ రైజర్స్ హైదరాబాద్ వచ్చేసరికి పాయింట్ టేబుల్లో చూసుకుంటే 10వ స్థానంలో ఉంది, చిట్ట చివరి స్థానంలో అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే సన్ రైజర్స్ హైదరాబాద్ 5 మ్యాచ్లు అయితే కంప్లీట్ అవ్వడం జరిగినాయి. ఇంకా ఆల్మోస్ట్ సగం మ్యాచ్, 2 మ్యాచ్లు అయితే మాత్రం సగం మ్యాచ్లు అయితే అయిపోతాయి. ప్లే ఆఫ్ చేరాలంటే ఇప్పటి నుంచి జరగబోయే మ్యాచ్లో అన్ని మ్యాచ్లో గెలిస్తేనే సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ప్లే ఆఫ్ చేరాలంటే మినిమం 16 పాయింట్లు అయితే ఉండాలి. అంటే ఓవరాల్గా 14 మ్యాచ్లు 8 మ్యాచ్లు అయితే గెలవాలి. ఇప్పటికే సన్ రైజర్స్ హైదరాబాద్ 4 మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. ఇలాంటి టైంలో రాబోయే మ్యాచ్లో మాత్రం గెలవకపోతే మాత్రం అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ సీజన్లో గ్రూప్ దశ నుంచే వైదొలిగే అవకాశం అయితే కనిపిస్తున్నది. ప్లే ఆఫ్ ప్రమాదంలో సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే భారీగా అంటే భారీగా పొంచి ఉందని చెప్పుకోవచ్చు. అట్లీస్ట్ రాబోయే మ్యాచ్లోనైనా గెలవాలని అయితే మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆ తర్వాత చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ విషయానికి వచ్చినట్టయితే చెన్నై సూపర్ కింగ్ ఈ సీజన్లో అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నాయి. పూర్తిగా అంటే పూర్తిగా విఫలమవుతుందని చెప్పుకోవచ్చు. పాయింట్ టేబుల్లో చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ 9వ పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ 4 మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. 4 మ్యాచ్లో మొదటి మ్యాచ్లో ముంబై ఇండియన్స్ పైన అద్భుతమైన విజయం సాధించిన మన చెన్నై సూపర్ కింగ్ ఆ తర్వాత జరిగిన 3 మ్యాచ్లో ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. ముఖ్యంగా చెన్నై ఓడిపోవడానికి బ్యాటింగ్లో రాణించకపోవడంతోనే చెన్నై సూపర్ కింగ్ అయితే వరుస 3 మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. చెన్నై వచ్చేసరికి ఇంకా మ్యాచ్లు ఉన్న ప్లే ఆఫ్ చేరాలంటే రాబోయే మ్యాచ్లో తప్పకుండా అంటే తప్పకుండా రాణించాలి. ఎందుకంటే ప్రజెంట్ చెన్నై సూపర్ కింగ్ 2 పాయింట్లు ఉన్నాయి. ప్లే ఆఫ్ చేరాలంటే ఇంకా చెన్నై సూపర్ కింగ్ 14 పాయింట్లు అయితే కావాల్సి అయితే ఉంటుంది. ఇంకా 7 మ్యాచ్లు అయితే గెలవాలి. 9 మ్యాచ్ల్లో వచ్చేసరికి మన చెన్నై సూపర్ కింగ్ 7 మ్యాచ్లు గెలిస్తేనే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు రాబోయే మ్యాచ్లన్నీ ఒక ఫైనల్ మ్యాచ్లో తీసుకొని చెన్నై సూపర్ కింగ్ విజయం సాధిస్తేనే ప్లే ఆఫ్ చేరుతుంది. లేకపోతే చెన్నై సూపర్ కింగ్ కూడా గ్రూప్ దశ నుంచే ఇంటి ముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అట్లీస్ట్ రాబోయే మ్యాచ్లోనైనా చెన్నై ప్రదర్శన అయితే పూర్తిగా అంటే పూర్తిగా మారాలని అయితే ఆశిద్దాం. అదేవిధంగా ముంబై ఇండియన్స్ విషయానికి వచ్చినట్లయితే ఆల్మోస్ట్ చెన్నై సూపర్ కింగ్ ప్రదర్శన ఎలా ఉందో సేమ్ ముంబై ఇండియన్ పరిస్థితి కూడా సేమ్ అంటే సేమ్ అదే విధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ సీజన్లో ఇప్పటి వరకు ముంబై ఇండియన్స్ మాత్రమైతే 4 మ్యాచ్లు ఆడడం జరిగింది. ఒకే ఒక మ్యాచ్లో అయితే గెలిచింది. 3 మ్యాచ్లు ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ముంబై ఇండియన్స్ మాత్రమైతే బ్యాటింగ్లో బౌలింగ్లో మంచి ప్రదర్శన చేస్తున్నారని కొన్ని మ్యాచ్లో అయితే లక్ కలిసడం లేదు. చివరి వరకు పోవడం, చివరిలో అయితే బ్యాటర్లు కానీ బౌలర్లు కానీ చేతులు ఎత్తేయడం అయితే జరుగుతుంది. చివరి 2 మ్యాచ్లు వచ్చేసరికి సేమ్ ఇదే విధంగా అయితే ముంబై ఇండియన్స్ అయితే ఓడిపోవడం జరిగింది. బ్యాటింగ్లో పవర్ ప్లేయర్ అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడం, మిడిల్ ఆర్డర్ దాటిగా ఆడడం, చివరిలోకి వచ్చేసరికి ప్లేయర్లు అవుట్ అవ్వడం, చేతులు ఎత్తేయడం అయితే జరుగుతుంది. ముంబై ఇండియన్స్ మాత్రం అయితే లక్ అయితే కలిసి రావటం లేదు. అందుకే 3 మ్యాచ్లు అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. ఇంకా ముంబై ఇండియన్స్కి వచ్చేసరికి 10 మ్యాచ్లు అయితే ఉండడం జరిగింది. 10లో చూసుకుంటే మన ముంబై ఇండియన్స్ మాత్రం అయితే 7 మ్యాచ్లు అయితే గెలవాల్సి అయితే ఉంటుంది. 7 మ్యాచ్లు గెలిస్తే 14 ప్లస్ ఇప్పుడు ఒక మ్యాచ్ గెలిచింది కదా, మొత్తం 16 పాయింట్లతో ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. 10లో 7 మ్యాచ్లు గెలవాలంటే రాబోయే మ్యాచ్లను ఒక ఫైనల్ మ్యాచ్లా తీసుకుని ముంబై ఇండియన్స్ రాణిస్తేనే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. లేదంటే మాత్రం అయితే గ్రూప్ దశ నుంచి ఇంటి ముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ టీంలో చూసుకుంటే ఏమేం ప్లేయర్స్ అయితే ఉండడం జరిగినాయి. అయినా కూడా ముంబై ఇండియన్స్ మాత్రమైతే గెలువంతలోకి పోతుంది. అట్లీస్ట్ రాబోయే మ్యాచ్లోనైనా పూర్తి ప్రదర్శన అయితే మార్చుకుని మంచి ప్రదర్శన అయితే కనబరచాలని అయితే ఆశిద్దాం. ఓవరాల్గా టీములు మాత్రం అయితే ప్లే ఆఫ్ రేస్ నుంచి అయితే వైదొలుగుతున్నట్లయితే మనకు ప్రజెంట్ ప్రదర్శన బట్టి అయితే అంచనా వేస్తున్నాం. మరికొద్ది మ్యాచ్లు అయితే క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది అసలు ప్లే ఆఫ్ మీ మూడు జట్లు చేరుతాయా లేదా అని అయితే. సేమ్ ఇప్పుడున్న ప్రదర్శన కనబరిస్తే మాత్రం అయితే ప్లే ఆఫ్ చేరడం చాలా అంటే చాలా కష్టం ఈ మూడు టీంలకు. అట్లీస్ట్ రాబోయే మ్యాచ్లో అయినా మూడు టీంలు మాత్రమే అయితే మంచి ప్రదర్శన చేయాలనేది ఆశిద్దాం. మరి ఎలా రాణిస్తే, ఏ విధంగా రాణిస్తాయి అయితే రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.